BBR TV న్యూస్కి స్వాగతం. నేను మీ హనుమంతరావు.
ఈ రోజు మునగపాక మండలం నాగులాపల్లి గ్రామంలో వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా చేశారు. తాము జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసేందుకు, యలమంచిలి నియోజకవర్గంలో కన్నబాబురాజుని ఎమ్మెల్యేగా చేసేందుకు తమ శక్తి వంచన లేకుండా కృషి చేయడానికి ఈ వాలంటరీ ఉద్యోగం అనేది అడ్డుగా ఉండకూడదని ఈ రాజీనామాలు చేస్తున్నట్లు ఈ సందర్భంగా వాలంటీర్లు పేర్కొన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా వాలంటీర్లను అణిచివేయడానికి వారు ప్రయత్నం చేస్తున్నారని, అందుకే తామంతా మూకుమ్మడిగా రాజీనామా సమర్పిస్తున్నామని, రాజీనామా చేసిన తర్వాత వైసీపీ విజయానికి పూర్తి స్థాయిలో మేము పాల్గొనే అవకాశం ఉంటుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాగులాపల్లి గ్రామ సర్పంచ్ జామి చిన్నమ్మలు, వైస్ ఎంపీపీ చిందాడ దేవి, ఎంపీటీసీ సభ్యులు మల్ల కాశీ సురేష్ పాల్గొన్నారు.